న్యూస్ వచ్చేసి ఏంది అంటే, so Telangana rising global summit తెలంగాణలో ముచ్చర్ల దగ్గర ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతున్న భారత్ ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతున్న ఏరియాలో ఆ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగానే మన Lionel Messi ఐదు వందల పది మిలియన్ల ఫాలోవర్స్ ఉన్న ప్రపంచంలోనే అథ్లెట్లో నెంబర్ టూ పొజిషన్లో ఉన్న Lionel Messi తోటి ఒక మ్యాచ్ కూడా, ఫుట్బాల్ మ్యాచ్ కూడా రేవంత్ రెడ్డి టీం ఆ మెస్సీ టీం తోటి ఒకటి జరుగుతూ ఉంది. సో గోట్ ఇండియా టూర్లో భాగంగా మెస్సీ మన హైదరాబాద్కి రాబోతా ఉన్నాడు. సో ప్రపంచంలో ఉన్న కొన్ని కొన్ని దేశాలను తిరుక్కుంటూ మన హైదరాబాద్కి రాబోతా ఉన్నాడు. సో హైదరాబాద్లో గోట్ ఇండియన్ టూర్లో భాగంగా దానితో పాటు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా డెవలప్ చేసుకోవడానికి, సో ప్రపంచ దృష్టిని హైదరాబాద్ ఆకర్షించుకోవడానికి ఆకర్షించడానికి రేవంత్ రెడ్డి ఒక మ్యాచ్, ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతూ ఉన్నాడు. సో Lionel Messi గురించి మీకు తెలిసే ఉంటుంది. సో Lionel Messi తెలియని వారు ఎవరు ఉండరు ప్రపంచంలో. సో టాప్ అథ్లెట్లో, సో అసలు అతను కనిపిస్తే చాలు, అతను మాట్లాడితే చాలు, అతనితోటి బ్రాండ్ ప్రమోషన్ చేయించుకోవడానికి ప్రపంచంలో ఉన్న అతిపెద్ద టాప్ కంపెనీలన్నీ, మోస్ట్ టాలెంట్ టాప్ కంపెనీస్ అన్ని పోటీ పడుతూ ఉంటాయి. సో అతను దుబాయ్ లాంటి దేశాలు కూడా లీగ్ మ్యాచ్ ఆడించుకోవడానికి సెకండ్కి నిమిషాలకి ఒక్కొక్క మ్యాచ్ కొన్ని వేల కోట్ల అసలు అతనికి పే చేస్తూ ఉంటారు. సో అట్లాంటి Lionel Messi మన హైదరాబాద్కి వచ్చి మన హైదరాబాద్లో ఉన్న టీమ్ తోటి, సో తన ప్రొఫెషనల్ టీం ఉంటుంది. రేవంత్ రెడ్డి తరపున గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు, మంచి టాప్ ఫుట్బాల్ ప్లేయర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఒక టీం సెటప్ చేసుకొని మ్యాచ్ నిర్వహిస్తూ ఉన్నారు ఉప్పల్ స్టేడియంలో. సో అది పదమూడో తారీఖు, ఇంకా టైం ఉంది కాబట్టి. సో అట్లాంటి ప్రపంచ అథ్లెట్ ఇండియాకి వచ్చి, హైదరాబాద్ కూడా హైదరాబాద్కి వచ్చి మన హైదరాబాద్ని డెవలప్ని ప్రమోట్ చేస్తూ ఉంటే ప్రపంచం దృష్టి మొత్తం Lionel Messi మీద ఉంటుంది. సో Lionel Messi చిన్న ఒక చిన్న రెస్టారెంట్లో ఎక్కడెక్కడైనా కనిపించిన రోడ్ల మీద కనిపిస్తేనే ఆ బ్రాండ్ వాల్యూ ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటుంది. సో దానికి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేకుండా, పే చేయాల్సిన అవసరం లేకుండా, సో స్పోర్ట్స్ని డెవలప్ చేయాలి, ప్రపంచంలో ఫుట్బాల్ని స్పోర్ట్స్ని డెవలప్ చేయాలి, సో కొన్ని బ్రాండ్ క్రియేట్ చేయాలి అని ఒక ఉద్దేశంతో Lionel Messi GOAT India tour అని చెప్పి ఒక టూర్ ప్లాన్ చేస్తూ ఉన్నాడు. సో ఇండియాకి హైదరాబాద్కి రావడం మన అదృష్టంగా ఫీల్ అవ్వాలి. సో అట్లాంటి అసలు తెలుసు కదా, మన విరాట్ కోహ్లీ మనం ఎంత అభిమానిస్తామో, పూజలు చేస్తామో, కనిపిస్తే ఒక ఒక దేవుడిలాగా ఫీల్ అయిపోతాం. డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు, అతని కోసం ఏమైనా చేయడానికి రక్తాలు చిందించుకోవడానికి టాటూలు వేయించుకుంటారు. అట్లాంటి ప్రపంచంలోనే ఐదు వందల మంది మిలియన్ల ఫాలోవర్స్. సో టాప్ వన్లో ఉన్న క్రిస్టియానో రొనాల్డో, టాప్ టూలో Lionel Messi, third Virat Virat కోహ్లీలో ఉంటారు. అసలు అట్లా అంటే ఏంటంటే వీళ్ళు ఇక టాప్ అనమాట, ప్రపంచంలోనే టాప్ అథ్లెట్ అనమాట ఆ స్పోర్ట్స్లో. సో ఇట్లాంటి Lionel Messi మన హైదరాబాద్కి వచ్చి మ్యాచ్ ఆడుతూ ఉంటే, సో బీఆర్ఎస్ లీడర్స్ ముఖ్యంగా హరీష్ రావు ఎంత చిల్లర కామెంట్లు చేస్తూ ఉంటాడంటే అసలు అసలు Lionel Messi ఒక మ్యాచ్ ఆడితే కొన్ని వేల కోట్లు పే చేస్తారు ఫ్రాంచైజీలలో. మన హైదరాబాద్కి వచ్చి మన హైదరాబాద్ ని ప్రమోట్ చేస్తూ ఉంటే, సో ప్రపంచ దృష్టిలో హైదరాబాద్ని ప్రమోట్ అవుతూ ఉంటే Lionel Messi ఏంది, మెస్సా గొస్సో అని చెప్పి వెతకారంగా మాట్లాడుతూ ఉన్నావు. సో హరీష్ రావుకి నిజంగా రేవంత్ రెడ్డి అంటూ ఉంటాడు కొన్ని స్పీచ్లలో, హరీష్ రావుకి ముఖాలలో ధమాకు ఉంటుంది, అరక ఏడు అంతల ఏడు అడుగులు పెరిగినాడు కానీ మా తలకాయలో ధమాకు ఉంటుంది, ముఖాలలో ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి అంటూ ఉంటాడు. సో ఏంటంటే మేము అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. హరీష్ రావు కూడా సిద్దిపేటలో చాలా సంవత్సరాలు గెలుస్తూ ఉన్నాడు, తెలంగాణలో టాప్ ఆ మెజారిటీ ఉన్న నేతలు హరీష్ రావు ఒకడు. సో ఒక ఏమంటారు, ఒక గోట్ లాగా ఫీల్ అవుతారు. హరీష్ రావుని చూస్తే ఒక ట్రబుల్ షూటర్ లాగా అంటారు అనమాట. సో అంటే హరీష్ రావు కాలు పెడితే ఖచ్చితంగా గెలుస్తారు సీటు. అట్లాంటి హరీష్ రావు కూడా Lionel Messi గురించి మెస్సియో గొస్సియో అదే వెతకారంగా మెస్సీ మీద కామెంట్ చేయడం అసలు ఎంత అజ్ఞానం తెలుసా? సో ఇది మీడియా ఎందుకు ప్రచారం చేయలేకపోతా ఉందేమో అని. ఒక ప్రపంచ అథ్లెట్ హైదరాబాద్కి వచ్చి ఒక మ్యాచ్ ఆడి ఒక గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల్ని ప్రమోట్ చేస్తుంటే ప్రపంచ దృష్టిలో హైదరాబాద్ పడిపోతూ ఉంటే ఒక సింగపూర్, ఒక థాయిలాండ్, ఒక ఆ రేంజ్లో, ఒక ఉత్తర కొరియా, నార్త్ కొరియా ఆ రేంజ్లో మన దేశం, మన హైదరాబాద్ పోటీ పడుతూ ఉంటే ఇట్లాంటి చిల్లర కామెంట్లు హరీష్ రావు చేయడం చాలా బాధ కలిగించింది. చాలా బాధపడాల్సిన అవసరం. మెస్సీ కూడా మెస్సీ పక్కక పక్కకున్న విలేకరులను అడుగుతాడు, అతని పేరు ఏదో ఉంది, మెస్సియా మెస్సియా గొస్సియా అని. సో ఎంత చీప్గా మాట్లాడినామంటే మెస్సీ గురించి తెలంగాణలో హైదరాబాద్లో కాబట్టి మెస్సీ గురించి అట్లా మాట్లాడితే ఏదో మీడియా వదిలేసిందేమో కానీ ప్రపంచంలో మెస్సీ గురించి మాట్లాడితే అతని ఫ్యాన్స్ ఉన్న ఫాలోయింగ్కి ఊహ కూడా అందదు ఈ ఇట్లాంటి కామెంట్లు చేయడం అని. నిజంగా బీఆర్ఎస్ ఇట్లా మన హైదరాబాద్ డెవలప్ అవుతూ ఉంటే హైదరాబాద్ ప్రపంచం దృష్టిలో ఆకర్షిస్తుంటే ఇట్లాంటి విధంగా కామెంట్లు చేయడం కరెక్ట్ కాదు. మంచి చేస్తే మంచిని ప్రోత్సహించాలి, ఏదైనా తప్పులుంటే ప్రశ్నించాలి. కానీ ఒక టాప్ ప్లేయర్ని ఒక మెస్సీ లాంటి మెస్సియా గొస్సియా అని ఒక విధంగా వెతకారంగా కామెంట్లు చేయడం, మెస్సీ కోసం వంద వంద కోట్లు ఖర్చు పెట్టిన రేవంత్ రెడ్డి అని చెప్తా ఉన్నాడు. వంద కోట్లు మెస్సీ విషయంలో చాలా తక్కువ, చాలా తక్కువ, చాలా తక్కువ. అతని ఫేస్ వాల్యూకి కొన్ని వేల కోట్లు పే చేస్తారు. సో అతను రావడం అదృష్టంగా ఫీల్ అవ్వాలి. వంద కోట్లు కాళేశ్వరానికి లక్ష కోట్లు, వేవే ప్రాజెక్టుల కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు ఉపయోగం లేని ప్రాజెక్టులకు లక్షల కోట్లు ఖర్చు పెట్టినారు. Lionel Messi లాంటి టాప్ ప్లేయర్ హైదరాబాద్కి వచ్చి మన హైదరాబాద్ని ఒక Lionel Messi వచ్చిందంటే ప్రపంచ మీడియా మొత్తం, అంతర్జాతీయ మీడియా మొత్తం ఫోకస్ ఉంటుంది. సో ఆటోమేటిక్గా హైదరాబాద్ది ప్రమోట్ అయిపోతూ ఉంటుంది. అంటే మనం ఇండైరెక్ట్గా పే చేయాల్సి చేయకుండా కూడా బ్రాండ్ వాల్యూ పెరుగుతూ ఉన్నది. సో అట్లాంటప్పుడు ఈ మెస్సీని తక్కువ చేసి చూడడం, వంద కోట్లు రేవంత్ రెడ్డి ఖర్చు పెడతా ఉన్నాడు క్రికెట్ ఆడుకోవడానికి అని చెప్పి నిజంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డికి ఉన్న తెలివి. సో ఈ రేవంత్ రెడ్డి ఏందో అనుకున్నాం మేము ఇంతకుముందు, కానీ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల తర్వాత రీసెంట్గా కొంచెం యాక్టివ్గా చేస్తూ ఉన్నాడు. డెవలప్మెంట్ విషయంలో అయితే కొంచెం ఫాస్ట్గా స్పీడ్గా అందుకుంటా ఉన్నాడు. సో ప్రపంచ దృష్టిని ఆకర్షించడానికి రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నం హ్యాండ్సప్ చెప్పాలి. ఎందుకంటే ఒక లియోనెల్ మెస్సీని తీసుకొచ్చి గతంలో చంద్రబాబు నాయుడు మైక్రోసాఫ్ట్, బిల్ గేట్స్ని తీసుకొచ్చి ఎట్లా ప్రమోట్ చేసి తరతరాలుగా ఎట్లా కూడా తిండిపోయిందో, ఇప్పుడు మెస్సీ లాంటి టాప్ ప్లేయర్లని హైదరాబాద్కి తీసుకొచ్చి ప్రమోట్ చేస్తుంటే ప్రపంచ దృష్టి మొత్తం హైదరాబాద్ మీద పడుతుంటే ఫోర్త్ సిటీని డెవలప్ చేయాలని ఒక లక్ష్యంతో పెట్టుకున్న రేవంత్ రెడ్డికి హ్యాండ్సప్ చెప్పాలి. బీఆర్ఎస్ లీడర్లు మాత్రం చిల్లర కామెంట్లు వెతకారంగా అసలు తట్టుకోలేకపోతున్నారు అనమాట. ఎంత వెతకారంగా అంటే వీళ్ళ దృష్టిలో ఒక డెవలప్మెంట్ని ప్రమోట్ చేయాలంటే జ్యోతక్కను లేకపోతే జబర్దస్త్ జబర్దస్త్ ఆర్టిస్టులను పెట్టుకొని ఐదు వేలు, పదివేలు, ముప్పై వేలు, యాభై వేలు పేమెంట్లు ఇచ్చి, సో Lionel Messi ఏం చేస్తున్నాడు, జబర్దస్త్ ఆర్టిస్టులు కాదు, సింగర్స్ కాదు, ఇండియన్ సింగర్స్ కాదు, ప్రపంచ దృష్టిని ఆకర్షించే లియోనల్ మెస్సీని తీసుకొచ్చి బ్రాండ్ ప్రమోషన్ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి స్కెచ్ చేస్తుంటే వీళ్ళు జ్యోతక్కను, జబర్దస్త్ ఆర్టిస్టులను, ఈ పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి సచివాలయం ముందల అంబేద్కర్ కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ము- ముందల కేసీఆర్ సార్ వస్తున్నాడు అని చెప్పి ప్రమోషన్ చేయించాడు. సో రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీకి ఉన్న తేడా అదే. సో లియోనల్ మెస్సిని తక్కువ చేసి మాట్లాడినందుకే నేను ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది. సో నిజంగా వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి మీద, అభివృద్ధి మీద, రేవంత్ రెడ్డి చేసిన పనుల మీద ప్రశ్నించాలనుకుంటే ప్రశ్నించవచ్చు. కానీ ఇట్లా హైదరాబాద్ డెవలప్మెంట్ని, హైదరాబాద్ని తక్కువ చేసి చూడడం, సో Lionel Messi లాంటి టాప్ ప్లేయర్ని అసలు అసలు తనకు ఉన్న ఫాలో ఫాలోయింగ్కి ఇక మాటల్లో ఊహించుకోలేనిది. సో సిద్దిపేటలో ఎక్కడ పోటీ చేసి గెలవలేని హరీష్ రావు హరీష్ రావు నిజంగా హరీష్ రావు మీద ఉన్న అభిప్రాయం మొత్తం పోయింది ఇవి ఈ నిన్న చేసిన కామెంట్లతోటి. సో డెవలప్మెంట్ని అడ్డుకోవడం మేము మెయిన్ లక్ష్యంగా పెట్టుకున్నట్టు బీఆర్ఎస్ పార్టీ అనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు హరీష్ రావు గారు. సో లియోనల్ మెస్సీని అంత తక్కువ చేసి చూడడం, అంత చులకనగా చేసి చూసి మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఇప్పటికైనా ఫోర్త్ సిటీని డెవలప్ చేసే విధంగా సో సలహాలు సూచనలు ఇవ్వాలి కానీ చెడగొట్టే విధంగా, బ్రాండ్ వాల్యూని తగ్గించే విధంగా, తక్కువ చేసి మాట్లాడే విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి సో మేము చెప్తా ఉన్నా దీని తరపున.